శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీ పేరు, ముఖము, చేయి, ఫోటో చూసి జాతకం చెప్పబడును. భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా కోయ గురూజీ గారు మీకు ఖచ్చితంగా పరిష్కారం చూపగలరు. నమ్మకంతో కాల్ చేయండి, సమస్యల నుంచి బయటపడండి.
ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ఈ తులారాశి వారికి హనుమంతుడి అనుగ్రహంతో ఈ 3 చోట్ల నుండి డబ్బు రాబోతుంది. అయితే ఏ 3 చోట్ల నుండి వీరికి డబ్బు వస్తుంది, వీరి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, అలాగే మున్ముందు వీరి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి, అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. అందరితో కలుపుకొని పోయే తత్వం వీరికి ఉంటుంది. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు వేసుకొని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు ఇవ్వటమే కాకుండా అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం వీరికి ఉంటుంది. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు చేయాలి అనే తపన కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం వీరికి మేలు చేయవు. పెద్దలను కలిసి నిర్ణయం తీసుకుంటే మాత్రం లాభదాయకమైన ఫలితాలు వస్తాయి. అలాగే వంశపారంపర్యంగా రావాల్సిన ఆస్తులు నిలబెట్టడానికి ఎక్కువగా కృషి చేస్తారు. అలాగే తులారాశివారు ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు. వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. వీరికి కలిసి వచ్చే రంగు వచ్చేసి పసుపు. ఈ రంగు కలిగిన వస్త్రాలు ధరించడం ద్వారా మానసిక శాంతి చేకూరుతుంది. ఈ రంగులాగానే వీరి జీవితం కూడా 10 కాలాల పాటు పచ్చగా సాగుతుంది. వీరిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనలు. వీటి పట్ల ప్రతి ఒక్కరు కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. ప్రేమంటే వ్యతిరేకత ఉన్నా కానీ స్నేహానికి మాత్రం ఎక్కడ లేని ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులతో కలిసి తిరగటం అంటే వీరికి చాలా ఇష్టం. స్నేహం కోసం ఎంత ఖర్చైనా పెడతారు. స్నేహితులకు ఆపదల్లో దేవుడిలాగా కనిపిస్తారు. సాంస్కృతిక వ్యవహారాలపై కూడా ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేకమైన ఆసక్తిని చూపిస్తారు. వీరిలో చాలా మందికి ప్రేమ వివాహం జరుగుతుంది. కాబట్టి ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకుని ముందుకు సాగుతారు. సంసారంలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురైనా కానీ వాటిని పరిష్కరించుకుంటారు. వీరి లోపల ఉన్నటువంటి ప్రధానమైన బలహీనత చపల చిత్తమైన మనస్తత్వం, అదేవిధంగా కన్ఫ్యూజన్గా ఉండటం, అలాగే అవసరం లేనప్పుడు కూడా రాజీ పడటం, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో పోట్లాట స్వభావం. వీరికి ఈ యొక్క స్వభావాలు పెద్ద పెద్ద సమస్యలనే సృష్టిస్తాయని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా ఈ తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క లైఫ్లో మీకు మంచి రోజులు రాబోతున్నాయి. అంటే ఇదివరకు మీరు చాలా రకాల ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, మదన పడుతున్నారు. ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఎన్నిసార్లు ఎటువంటి ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. అయితే మీ యొక్క జీవితంలో మీరు చేసినటువంటి సత్కార్యాల ఫలితం కావచ్చు, దాన ధర్మాల ఫలితం కావచ్చు, మీరు చేసినటువంటి దేవతారాధన ఫలితం కావచ్చు, మీరు ఖచ్చితంగా ఈ సమయంలో మంచి రోజులను పొందుకోబోతున్నారు. ముఖ్యంగా ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహంతో మీకు మూడు వైపుల నుండి డబ్బు వస్తుంది. అంటే ఇది వరకు మీరు హనుమంతుడి పట్ల ఎటువంటి భక్తి శ్రద్ధలు చూపించారో లేదా శ్రీరామచంద్రమూర్తిని, సీతమ్మవారిని ఏ విధంగా ఆరాధించారో దాని ఫలితమే ఇప్పుడు మీరు పొందుకోబోతున్నారు. ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. హనుమంతుడి అనుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. మూడు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. అంటే ఇదివరకు మీరు ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు మాత్రం ఫలితం దక్కలేదు. ఇప్పుడు ఆ ఫలితం అయితే దక్కబోతుంది. అతి త్వరలో మీకు మంచి రోజులు వస్తాయి. ఆర్థిక పురోగతి సాధించడానికి మీ ముందుకు అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారు వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తుల కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే, ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఈ సమయంలో ఫలించబోతుంది. వంశపారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వాటి యొక్క ధర కూడా పెరగటం మూలంగా మీరు ధనవంతులయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా డబ్బు మీకు వచ్చే పరిస్థితులైతే హనుమంతుడి అనుగ్రహంతో తులారాశి వారి యొక్క జాతకంలో అతి త్వరలో ఉండబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే తులారాశి వారు వ్యాపారం ప్రారంభించి దాన్ని అభివృద్ధిలోకి తీసుకుని రావాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలో వ్యాపారం ప్రారంభించడానికి పరిస్థితులు అన్ని అనుకూలిస్తాయి. లోన్లు శాంక్షన్ అవుతాయి, డబ్బు సమకూరుతుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. ఆ వ్యాపారంతో మీరు ఖచ్చితంగా అధిక లాభాలను పొందుకొని ధనాన్ని అధికంగా సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మార్పును మీరు కోరుకుంటున్నట్లయితే ఆ మార్పు మీకు దక్కబోతుంది. ఇప్పుడు ఉన్న ప్యాకేజ్ కంటే ఒకేసారి అమాంతంగా ఎక్కువ ప్యాకేజీతో మీకు ఉద్యోగం రావటం కానీ, ఇదే ఉద్యోగంలో మీరు ఎక్కువ ప్యాకేజీని పొందుకోవటం కానీ, అంటే ఇంక్రిమెంట్ ఆ విధంగా రావటం కానీ, ఈ విధంగా ఏదో ఒక అద్భుతం జరిగినట్లుగా మీ యొక్క జీవితంలో ధనాన్ని సంపాదించే అవకాశాలు భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఆ హనుమంతుడి అనుగ్రహంతో ఈ 3 చోట్ల నుండి మీకు డబ్బు వస్తుంది. అయితే వచ్చిన డబ్బును దుర్వినియోగం చేయకుండా మీరు వాటిని పొదుపు చేసుకుని ఏ అవసరాలకు వాటిని వినియోగించాలి అనే దానిపై దృష్టి సారించండి. ఆ డబ్బుతో పెట్టుబడులు పెట్టి ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించే అవకాశాలు కూడా మీకు వస్తాయి. అయితే మీరు ఏ పని చేసినా కానీ అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అంతేకాని ఏకపక్ష నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. కొంతమంది అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్తూ ఉంటారు. ఆన్లైన్ గేమ్స్తో ఎక్కువగా డబ్బు సంపాదించవచ్చని ఆరాటపడుతూ ఉంటారు. అలాగే మరికొంతమంది ఆన్లైన్లో పెట్టుబడులు పెట్టడం, ఆన్లైన్లో లోన్లు తీసుకోవటం, ఈ విధంగా ఏదో రకరకాల పనులు చేసి డబ్బును వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. డబ్బును కోల్పోతూ ఉంటారు, నష్టపోతూ ఉంటారు. అటువంటి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఎప్పుడు కూడా ఒకేసారి ధనం ఎక్కువగా వస్తుంది అంటే మనం ఆ విషయంలో దృష్టి ఖచ్చితంగా కేంద్రీకరించాల్సి ఉంటుంది. అంటే ఒకేసారి మీరు 50,000 పెట్టుబడిగా పెడితే 1,00,000 రూపాయలు వస్తుంది అంటే అటువంటి వాటి జోలికి వెళ్లకపోవటమే ఉత్తమం. ఎందుకంటే ఒకేసారి ఈ విధంగా మనకు డబ్బు అధికంగా వస్తుందంటే ఒకేసారి నష్టపోయే అవకాశాలు కూడా మనకి ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా 3 వైపుల నుండి డబ్బు వస్తుంది. ఆర్థిక పురోగతి కోసం ఆదాయ మార్గాలను అన్వేషిస్తున్న వారికి కూడా ఆదాయ మార్గాలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా హనుమంతుడి అనుగ్రహంతో తులారాశి వారికి 3 వైపుల నుండి డబ్బు వస్తుంది. వారి జీవితంలో ఉన్నటువంటి చాలా సమస్యలకి కూడా పరిష్కారం లభిస్తుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మీకున్నటువంటి ప్రతి సమస్య నుండి కూడా ఆ హనుమంతుడి అనుగ్రహంతో మీరు విముక్తులు కాబోతున్నారనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడికి శుభతిథి ఉన్న మంగళవారం పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. నెయ్యి దీపం వెలిగించండి. శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో మరింత పురోగతి సాధించడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు సహాయం చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితంలో హనుమంతుడి అనుగ్రహంతో ఏ 3 వైపుల నుండి వారికి డబ్బు వస్తుంది, అలాగే వారి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.